అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి ప్రోగ్రాంతో మీ ముందుకు వచ్చానండి. ఇదేంటంటే online courses సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అడుగు పెట్టడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు నేర్చుకోవడానికి ఒక మంచి ప్రోగ్రామ్. రోజుకు ఒక్క రూపాయితో 365 డేస్లో మీరు ఈ online courses అన్లిమిటెడ్గా నేర్చుకోవచ్చు. Python, Java, C, C++, Microsoft SQL Server and MySQL, full stack development and మన ఎంఎస్ ఆఫీస్, ఎక్సెల్ స్కిల్స్, ఇవన్నీ ఒక్క రూపాయి రోజుకి మీరు స్పెండ్ చేస్తూ 365 డేస్ 24/7 ఫ్రేమ్లో మీ యొక్క ఓన్ టైంలో వీడియోస్ చూస్తే కుదరదు, ప్రాక్టికల్గా మీరు ప్రాక్టీస్ చేయాలి. Yes, surely industry experts like real time skills, ఇండస్ట్రీలో మీరు వర్క్ చేయడానికి ఏ స్కిల్ అయితే యూజ్ అవుతుందో అలాంటి స్కిల్స్ మనం తీసుకొచ్చి ఈ ప్రోగ్రాంలో యాడ్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని నా కల, అయితే అంత ఇన్వెస్ట్మెంట్ కానీ అమౌంట్ కానీ నేను పెట్టలేను అని అలా ఆలోచనలు ఏమన్నా ఉంటే ఒక మంచి ప్రోగ్రామ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇదేంటంటే online courses on YouTube membership, like a premium content, industry experts develop చేసిన content and industry real time skills ఏవైతే కావాలో అలాంటి స్కిల్స్ ఉన్న కోర్సెస్ని మనం ప్లేలిస్ట్ రూపంలో ప్రీమియం కంటెంట్ లాగా ఓన్లీ ఫర్ లైక్ ఎవరైతే మెంబర్షిప్ జాయిన్ అవుతారో స్పెసిఫిక్గా వాళ్ళకి మాత్రమే అందుబాటులో ఉండేటట్టు ఈ కోర్సును మనం డిజైన్ చేసి తీసుకురావడం జరిగింది. అయితే మరి online courses అంటారు, థౌజండ్స్ డాలర్స్ నేను పే చేయాలా అన్న ఆలోచనలో మీరు ఉండక్కర్లేదు. వెరీ కంఫర్టబుల్ అంటే ఇక వెరీ కంఫర్టబుల్, ఒక టీ ప్రైస్ కూడా ఉండదు అది. 1 rupee each day, truly 1 rupee each day, 365 days, which is possible. 24/7 learning, like 24 గంటలు 7 రోజులు ఎప్పుడైనా మీ ఓన్ టైంలో మీరు నేర్చుకునే విధంగా ఒక్క రూపాయి రోజు ఖర్చు పెడుతూ మీ ప్యాషన్ ఉన్న కోర్సుని పైథాన్ కానీ, జావా కానీ, C, C++ కానీ, Excel, Microsoft Office suite skills develop చేసుకోవాలనుకున్నా ఏదైనా సరే మీకు లైక్ బండిల్స్ లాగా ఇవన్నీ కోర్సులు మీకు మెంబర్షిప్లో అందుబాటులో ఉంటాయి. ఎస్, నిజంగా నమ్మలేరు మీరు. అయితే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, where to join to enroll the subscription. Try చేయండి, డెమో లెక్చర్స్ ఉంటాయి, వినండి, అర్థమవుతున్నాయి, అండర్స్టాండ్ అవుతున్నాయి అనిపిస్తే ఒక రియల్ టైం స్కిల్ నేర్చుకోవాలని మీకోసం మీరు స్పెండ్ చేయాలనుకుంటే టైము ప్రాక్టికల్గా నేర్చుకోండి. ఎస్, రోజుకు ఒక్క రూపాయి మాత్రమే మన ఆఫర్ నుంచి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మోర్ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ని, స్కిల్ఫుల్ పీపుల్స్ని రెడీ చేయటమే మా యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండ్ ఉద్దేశం. So real world skills, రియల్ కాన్సెప్ట్స్తో ప్రాజెక్ట్ చేసే క్యాపబిలిటీని మీరు స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవాలని నీ గురించి నువ్వు ఆలోచిస్తుంటే, ఎస్, ఒక్క రూపాయి రోజుకి నా గురించి నేను స్పెండ్ చేస్తున్నాను టెక్నాలజీ లెర్న్ చేసుకోవటానికి. ఎస్, ఈ రూపాయితో పాటు మీ టైం కూడా కావాలి. ఎందుకు? వీడియో చూసి ప్రాక్టికల్గా మీ యొక్క లోకల్ కంప్యూటర్ మిషన్లో ప్రాక్టీస్ చేయాలి. Yes, then only you will learn these practical examples and practical skills. Python, Java, C, C++, many more courses. And every month కూడా కొత్త కోర్సు మీకోసం యాడ్ చేయడం జరుగుతుంది. ఇన్ ఫ్యూచర్లో కూడా మీరు స్కిల్స్ ఎన్ని కావాలంటే అన్ని నేర్చుకోవడానికి latest trending chatgpt, Tabnine AI, AI స్కిల్స్ను కూడా గ్రేట్ వేలో మనం డిజైన్ చేసి తక్కువ టైంలో సెల్ఫ్ లెర్నింగ్ని ఎట్లా క్విక్గా నేర్చుకోవచ్చు అండ్ మీ అంతటా మీరు ఓన్గా సాఫ్ట్‌వేర్ డెవలపర్ ఏ విధంగా రెడీ అవ్వచ్చు అనేది ఈ కోర్సెస్ ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.